Welcome to our channel. బుధుడు రాహు కలయికతో ఈ రాశుల వారికి బంపర్ ఆఫర్ కలగబోతుంది. ఈ యొక్క రాహుకేతుల యొక్క సంచార స్థితిగతులు, అదేవిధంగా బుధగ్రహం యొక్క సంచార స్థితిగతుల కారణంగా మరి కొన్ని రోజుల్లో ఈ రాశుల వారికి అఖండ యోగం రాబోతుంది. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క రాజయోగం ఈ రాశుల వారి జీవితంలో కొత్త వెలుగులు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధంగా తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటుంది. అదే విధంగా బుధుడు కూడా తన స్థానాన్ని మార్చాడు. రాబోయే కాలంలో బుధుడు రాహు కలయిక కొనకలుతుంది. దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మాసంలో కూడా అనేక రాశుల వారికి లాభాలు చూస్తారు. ఈ యొక్క మాసం చాలా ప్రత్యేకమైనది. రాహుగ్రహ సంచార స్థితిగతులు, రాబోయేటటువంటి ఉగాది, అమావాస్య, ఇలా ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి ఈ రాశుల వారికి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని ఈ రాశుల వారిని ఎవ్వరు కూడా ఆపలేరు. జరుగుతూ ఉంది. బుధుడు రాహు కలిసి జడత్వ యోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క యోగము అశుభప్రదంగా పరిగణిస్తారు. ఈ యొక్క ప్రభావం అనేది 12 రాశులపైన ఉంటుంది. దీని ప్రభావంతో కొన్ని రాశుల వారికి మంచి శుభ ఫలితాలు వస్తే మరికొన్ని రాశుల వారికి కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బుధ రాహు కలయిక ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. జడత్వ యోగం ప్రభావంతో మేషరాశి వారికి ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మితిమీరినటువంటి కోపాన్ని నివారించాలి. మీ మాటలు అదుపులో ఉంచుకోవాలి. తొందరపడి నిర్ణయం తీసుకోకండి. జీవితంలో కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు స్వీకరిస్తారు. పనిలో కూడా ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ ఆర్థిక విషయాల్లో సమస్యలు వస్తూ ఉంటాయి. పెట్టుబడి పెట్టాలనే నిర్ణయాలు విరమించుకోవటం చాలా మంచిది. ఈ సమయంలో మానసికంగా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవద్దు. ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలిని కూడా అవలంబించాల్సి ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి యొక్క జడత్వ యోగము పనిలో శుభ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ధనలాభం పొందడానికి కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. కెరీర్లో కొన్ని సవాళ్లు స్వీకరించడానికి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి.
మిథున రాశి జాతకులకు ఈ యొక్క జడత్వ రాజయోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని, మీకంటూ కొత్త గుర్తింపు ఏర్పడుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుటుంబ పరంగా లేనటువంటి ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి పొందుతారు. మీకు కెరీర్లో కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. ఇది మీకు అద్భుతమైనటువంటి కాలంగా, అమోఘమైనటువంటి కాలంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకున్నటువంటి కాలం మీకు వచ్చింది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క జడత్వ రాజయోగము మిథున రాశి వారి జీవితంలో కొత్త వెలుగులను తీసుకుని వస్తుంది. మంచిదే అని చెప్పవచ్చు మిథున రాశి వారికి అయితే. అదేవిధంగా కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి కూడా ఈ యొక్క యోగం అనేది ముఖ్యంగా విద్యార్థులకు తీసుకున్నట్లయితే ఇది శుభ సమయము. విద్య, మేధోపరమైనటువంటి పనుల్లో మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ధన నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ధన నష్టం సంభవించే అవకాశాలు ఏర్పరిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకైతే మాత్రం శుభ సమయమే. భావోద్వేగంతో ఏ నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా ట్రిప్పు వెళ్లేందుకు కూడా మీరు ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి యోగము వ్యాపార రంగంలో తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ కూడా బానే ఉంటుంది. సింహరాశి వారు, సింహరాశి జాతకులకు ఈ యొక్క యోగము ఉద్యోగ వ్యాపారాల్లో సానుకూలమైనటువంటి మార్పులను తీసుకువస్తుంటుంది. ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. ఈ సమయంలో శత్రువులు మీ మీద దాడి చేసేందుకు చూస్తూ ఉంటారు. జీవితంలో కొద్దిగా అలజడి కలుగుతూ ఉంటుంది. జీవన శైలి అస్తవ్యస్తంగా ఉంటూ ఉంటుంది. కోపాన్ని దూరం చేసుకొని ప్రశాంతవంతమైనటువంటి మనసుతో నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. కన్యా రాశి వారు, కన్యారాశి జాతకులకు ఈ యొక్క జడత్వ యోగం ప్రభావంతో ఈ రాశి వారికి అశుభ ఫలితాలైతే ఎదురవబోతూ ఉన్నాయి. సంబంధాలలో విభేదాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. మనసు ఆందోళనకు కూడా గురి చేస్తూ ఉంటుంది. ఈ సమయంలో డబ్బు యొక్క లావాదేవీలు చాలా తెలివిగా చేయాల్సి కూడా వస్తూ ఉంటుంది. తులారాశి జాతకులు, తులారాశి వారికి కూడా పనిలో అనుకూలమైనటువంటి ఎన్నో ఫలితాలను పొందుతారు. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధికి ఆస్కారం కూడా ఉంటుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. కానీ తెలియని భయం వలన మనసు కలత చెందుతూ ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఖర్చులను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశి వారు, జడత్వ యోగము వృశ్చిక రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయము పెరుగుతుంది. డబ్బు తెలివిగా ఖర్చు చేస్తారు. ప్రశాంతవంతమైనటువంటి మనసుతో నిర్ణయాలు తీసుకోండి. వ్యక్తిగత జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. బంధువులతో ఏర్పడిన విభేదాలన్నీ తొలగిపోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ యొక్క యోగము వృశ్చిక రాశి వారికి మంచి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏవైతే ఆర్థికంగా కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఉన్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడతారు. మనసులో ఏ విధమైనటువంటి సంకోచం అవసరం లేదు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ధనుసు రాశి వారికి కూడా ఈ యొక్క యోగం అనేది వ్యాపారంలో లాభాలను తీసుకురాబోతుంది. పనికి సంబంధించినటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కొత్త ప్రాపర్టీ లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. జీవిత భాగస్వామి మీకు అండగా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. మానసిక ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం కూడా కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క ధనుసు రాశి వారికి యొక్క యోగం శుభ ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలోను, ఉద్యోగంలోను, కెరీర్లోను కూడా గొప్ప అవకాశాలను మీరు పొందడానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయన్నీ అధికమవడానికి అవకాశం ఉంది. డబ్బుకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అబద్ధాలు పెరగనివ్వకండి. చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడానికే ప్రయత్నించండి. మకర రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు అయితే రావచ్చు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు అయితే జాగ్రత్తగా తీసుకోండి. మిశ్రమంగా అయితే రాశి వారికి యొక్క యోగం వల్ల కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆలోచన చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమము. కుంభరాశి వారికి యొక్క యోగం వల్ల ఖర్చులు అధికమవుతాయి. రాబోయే రోజుల్లో మీరు డబ్బు సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెట్టుబడి పెట్టాలని నిర్ణయాలు తీసుకున్నట్లయితే విరమించుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా ఒత్తిడికి గురి కావచ్చు, గురి కాకండి. కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుందని ఈ యొక్క అధికంగా కొంచెం ఖర్చులు ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీనరాశి వారు ఆఫీస్ పనులు ఎంతో బాధ్యతగా నిర్వహిస్తారు. ఈ సమయంలో వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు అయితే అన్నీ తొలగిపోతాయి. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీకు అద్భుతమైనటువంటి కాలం మునుముందు ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 12 రాశుల్లోని యొక్క 6 రాశుల వారికి అద్భుతంగాను, మిగతా 6 రాశుల వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కెరీర్లో అద్భుతంగా ముందడుగు వేయడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.